ఆయన ఒక తెరిచిన పుస్తకం. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే గుణం, నిజాయితీకి నీతికి నిలువుటద్దం, ఎంతటి వారినైనా ఎదిరించే ధైర్యం, పేద విద్యార్థులకు బంగారు భవిష్యత్తు ఇవ్వటమే ఆయన లక్ష్యం. అందుకే ఆయన అహర్నిశలు కృషి చేస్తూ ఉంటాడు. ఎన్నో అవార్డులతో సత్కరింపబడిన ఆయన ఎవరో కాదు, వొకేషనల్ కళాశాల ప్రిన్సిపల్ నాగేశ్వరరావుతో ఈరోజు ముఖాముఖి.
ఒక ఉన్నత చదువులు చదివిన విద్యావంతుణ్ణి, మేధావిని, ప్రభుత్వ కళాశాల ప్రిన్సిపల్ని కలిసేందుకు మనం వచ్చాము. ఆయన గురించి చెప్పాలంటే అట్టడుగు వర్గాల నుంచి, మారుమూల గ్రామం నుంచి ఉన్నత స్థాయికి ఎదిగి, అంచెలంచెలుగా ఎదిగి ప్రిన్సిపాల్ స్థాయికి ఎదిగాడు. ఎదగడమే కాదు, ఆయన పనితీరును, ఆయన క్రమశిక్షణను, ఆయన పట్టుదలను గుర్తించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే కాదు, అనేక ఎన్జిఓ సంఘాలు కూడా గుర్తించి ఎన్నో అవార్డులు, రివార్డులు ఆయన సొంతం చేసుకున్నాడు. ఇక ఆయన గురించి చెప్పాలంటే ఆయన మాటల్లోనే మనం విందాం.
To your TV అండి. I'm very happy to see your like this interview. నా పేరు ఎస్ నాగస్వామి నాయక్ అండి, డాక్టర్. నేను వెలుగోడు నుండి వచ్చానండి. అది చాలా మారుమూల ప్రాంతము, మీ అందరికీ సుపరిచితమే. మా తల్లిదండ్రులు, మా నాన్నగారు ఎస్ఎన్ఎస్ఆర్ డిగ్రీ కాలేజీలో అటెండర్గా జాబ్ చేశారండి. తర్వాత నా విద్యాభ్యాసం 10వ తరగతి అంతా వెలుగోడులోనే సాగింది. తర్వాత diploma Madanapalle, BTech SV university, MTech central university and MA in English Dravidian university అండి. సో నేను మొదట జూనియర్ అసిస్టెంట్గా మీకు జైలుగా, జైల్ ఇన్ ఇంగ్లీష్గా, తర్వాత అక్కడ నుండి ట్రాన్స్ఫర్ అయ్యి ఈ కాలేజీకి వచ్చానండి. ఈ కాలేజీకి వచ్చిన తర్వాత పరిస్థితులన్నీ, స్థితిగతులను గమనించి మా కాలేజీలో సిడిసి మెంబర్స్ ఉంటారండి. ఆ సిడిసి మెంబర్స్తో పాటు మా స్టాఫ్తో పాటు కాలేజీకి ఏ కార్నర్లు అయితే డెవలప్ చేయాలనుకుంటున్నామో అవన్నీ కూలంకషంగా చర్చించిన తర్వాతనే మేము నాడు నేడు వర్క్స్లో దాదాపుగా 8 రూములు కన్స్ట్రక్ట్ చేశాము. అది రీసెంట్గా మా ఆర్జేడీ, డివిఓ అండ్ ఆర్ఐఓ గారి చేతుల మీదుగా ఓపెన్ చేశామండి. ఇప్పుడు క్లాసులు రన్ అవుతున్నాయి. బాయ్స్కి టాయిలెట్స్ ఉన్నాయండి. దాని తర్వాత వాటర్ ప్లాంట్ కూడా మేము అరేంజ్ చేసామండి. సో మాకు లైబ్రరీ ఉంది. సో ఇలాంటివి సదుపాయాలు నాడు నేడు ద్వారా చేయడం జరిగిందండి. తర్వాత సెంట్రల్ యూనివర్సిటీ నుంచి నేను వచ్చిన స్టూడెంట్ని కాబట్టి నాకు చాలా మాకు మా తల్లిదండ్రులే నాకు రోల్ మోడల్స్ అండి. ఎందుకంటారంటే వారు పడిన కష్టము, శ్రమ నాకు మాటల్లో చెప్పారు. ఆ మాటల్లో నేను జీర్ణించుకొని ఆ వాటిని ఇప్పుడు స్టూడెంట్స్ ముందు పెట్టి వాళ్ళను ఎంకరేజ్ చేస్తున్నానండి. ఇక్కడ MPHW, MLT, OA, ANT, EET అని ఈ 7 కోర్సులు ఉంటాయండి. ఈ 7 కోర్సుల్లో 2 కోర్సులు మాత్రం బాగా డిమాండ్ ఉంటుందండి. ఈరోజే సెక్రటరియట్ నుండి ఒక సీటు కావాలని మాకు ఫోన్ వచ్చిందండి. సో ఈ స్థాయిలో మాకు కాంపిటీషన్స్ ఉంటాయండి. ఈ సంవత్సరం మాకు 72%తో మా కాలేజీలో డిస్టిక్ టాపర్గా మేము నిలిచామండి. మా కాలేజీలో practicals as well as theory కూడా మేము ఖచ్చితంగా చెప్తామండి. ప్రతిరోజు పిల్లలకు ప్రేయర్ కండక్షన్ అండ్ యూనిఫామ్ ఖచ్చితంగా మెయింటైన్ చేస్తామండి. మేము కాలేజీని ఎలా డెవలప్ చేయాలి, స్టూడెంట్స్ని సబ్జెక్ట్ ఎలా డెవలప్ చేయాలి అని ఆలోచన చేసుకుంటూ క్లాసులను క్రమం తప్పకుండా తీసుకుంటాము. అదేవిధంగా మేము చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తే ఇక్కడ మీరు చూస్తున్నారు, దేశ జాతీయ నాయకులంతా ఉన్నారు. వారందరి స్ఫూర్తితో మేము ఖచ్చితంగా ప్రతి సంవత్సరం వాళ్ళ జయంతులు, వర్ధంతులు రెండు జరుపుతామండి ఇక్కడ. ఇది ఒక ప్రత్యేకం మా కాలేజీకి. తర్వాత స్కిల్ హబ్ వచ్చిందండి మాకు. అంటే చదువుతున్నప్పుడే పిల్లోడికి జాబ్ ఎలా చేయాలి, జాబ్ మేము ఖచ్చితంగా ఇచ్చే బయటీసీలో ఎవరైతే జాయిన్ అవుతారో ప్రతి ఒక్క స్టూడెంట్కి బేసిక్గా నేను ఇంజనీర్ అండి. డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో నేను 4 ప్రాజెక్టులు భీమా, నెట్టెంపాడు, కల్వకుర్తి, కోయిల్ సాగర్ ప్రాజెక్ట్స్కి ఇంజనీర్గా చేశానండి. ఇన్ క్వాలిటీ డిపార్ట్మెంట్ అండి. సో అక్కడ చేసుకుంటూ తర్వాత ఈ జాబ్లోకి రావాల్సి వచ్చింది. నేను MTech from Central University from plastic technology అండి నాది. ఆ ప్లాస్టిక్ టెక్నాలజీలో ఇంతవరకు నేను 500 మందికి ఉద్యోగాలు ఇచ్చానండి. సో నేను ఎక్కడున్నా సరే నా పిల్లలకి, మా పిల్లలకే కాదు, సమాజ సేవ చాలా ఫౌండేషన్స్ వాళ్ళు చాలా మాకు ఒకటి శివాజీ మహారాజ్ సేవా పురస్కార్ 24ను ఒకటిను, తర్వాత గ్లోబల్ ఇన్స్పైర్ అవార్డు ఒకటిను, తర్వాత గోల్డెన్ నంది అవార్డు ఒకటిను, తర్వాత నేషనల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నేషనల్ అవార్డు కూడా ఇవ్వడం జరిగిందండి. సో ఆ నెక్స్ట్ రేపు 13th నాకు డాక్టరేట్ చేయబోతున్నారు. ఇది ఎక్కడి నుండి అంటే టోటల్గా ఏషియన్ కంట్రీస్ నుంచి వస్తుందండి. ఇది ఫ్రమ్ USA. ఇది నీతి ఆయోగ్ వాళ్ళు నాకు సర్టిఫై చేయబోతున్నారండి రేపు 13వ తారీఖు. అండ్ నాకు సేవారత్న అనే బిరుదు కూడా వచ్చిందండి. సో మీకు నా విషయాలు పంచుకోవడం చాలా ఆనందంగా ఉంది.